అందరికీ నమస్కారం కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు నెల రోజులు పూర్తిగా వస్తున్న సందర్భంగా ప్రధానమైన అంశాలు ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో వాటిని ఏ విధంగా ఈరోజు మార్పులు చేసి ప్రజలకి అప్పుడే నెల రోజులకే అనుమానాలు రేవెత్తిస్తూ రేకెత్తిస్తూ అనేక అంశాల మీద ఈరోజు ఒక క్లారిటీ లేకుండా ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు దాని మీద మొట్టమొదటిది తల్లికి వందనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకాన్ని తీసుకొచ్చారో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆ రోజు మరి ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేశారు ఈ రాష్ట్రంలో సుమారు నలభై ఐదు లక్షల మంది తల్లులకి సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు అమ్మఒడి కింద నాలుగు విడతలు జమ చేయడం జరిగింది అయితే చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ప్రతి తల్లికి కాదు ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ అందరికీ కూడా ఈ తల్లికి వందనం ఏదైతే పేరు మార్చాడో అమ్మఒడి ఆ తల్లికి వందనం ఇస్తామని చెప్పి ఎన్నికల్లో వాగ్దానాలు చేయడం జరిగింది అనేక చోట్ల మాట్లాడటం జరిగింది అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడటం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశాడు అమ్మఒడి కింద నేనైతే అందరికీ ఇస్తాను ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి అట్లానే నిమ్మల రామానాయుడు ఆ వీడియో బాగా వైరల్ అవుతూ ఉంది ఆయన ఒక ఇంటి వెళ్ళి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నాకు పది అక్కడ ఉన్న పిల్లలందరికీ చూపిస్తూ మీ అందరికీ పదిహేను వేలు పదిహేను వేలు వస్తాయి అని చెప్పి చెప్పడం కూడా వీడియో వైరల్ అవుతుంది ఈ నేపథ్యంలో ఈ నెల తొమ్మిదవ తారీఖు జివో నెంబర్ ట్వంటీ నైన్ తల్లికి వందనం కింద జీవో ఇష్యూ చేయడం జరిగింది అందరూ ఆధార్ కార్డులు చూసుకొని ఆ జీవోలో క్లియర్గా మరి బిడ్డలకు కాదు తల్లులకనే మాట స్పష్టంగా ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది ఒకసారి మీకు ఒకసారి ఆ డిస్క్రిప్షన్ కూడా ఒకసారి చూపిస్తాను తల్లికి వందనం యాజ్ పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ అష్యూర్డ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ అండర్ తల్లికి వందనం స్కీమ్ ఈజ్ ప్రొవైడింగ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఆఫ్ ఫిఫ్టీన్ థౌజండ్ పర్యానం టు ఈచ్ మదర్ ఆర్ రికగ్నైజ్డ్ గార్డియన్ హూ ఈజ్ బిలో పావర్టీ లైన్ హౌస్ హోల్డ్ అండ్ సెండింగ్ దే చిల్డ్రన్ టు స్కూల్స్ కాలేజెస్ ఫ్రమ్ క్లాసెస్ వన్ టు ట్వెల్వ్ క్లియర్గా డిస్క్రిప్షన్ ఇచ్చి జీవో కూడా ఇష్యూ చేయడం దీని మీద వైఎస్ఆర్ మాజీ మంత్రులు కొంతమంది మాట్లాడిన తర్వాత కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిప్లై ఇస్తారు ఒక విధి విధానాల మీద ఒక క్లారిటీ ఇంతవరకు జీవోనేమో ఈ విధంగా ఇచ్చారు లేదు మేము అందరికీ ఇస్తామని చెప్పి మళ్ళీ మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు నిమ్మల రామానాయుడు అది ఈ శాఖ మంత్రి లోకేష్ గారు ఇంతవరకు మాట్లాడాలి ఇంకొకటి కూడా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రైవేట్ స్కూల్స్ ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలు అందరికీ ఇవ్వడం జరిగింది ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ప్రైవేటు పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఇస్తున్నారా లేదా విద్యార్థిని విద్యార్థులు దీని మీద కూడా స్పష్టత లేదు సో ఈ రెండింటి మీద కూడా స్పష్టత ఇవ్వాలి క్లారిటీ ఇవ్వాలి మేము కోరేది ఎన్నికల ముందు ఏదైతే మీరు హామీ ఇచ్చారో హామీ ప్రకారం ప్రతి పిల్లవాడికి కూడా ఇవ్వాలి అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను